నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఏదైనా ఫారిన్ వెళ్ళదలుచుకున్నారు, మీకు వెళ్ళాలనుకున్నప్పుడు పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్టు అప్లై చేస్తే ఎన్ని రోజుల్లో వస్తుంది అంటే జనరల్గా ఇరవై రోజులు పడుతుంది, ఇరవై ఐదు రోజులు పడుతుంది, అప్పుడప్పుడు ముప్పై రోజులు పడుతుంది. కానీ మీకు అర్జెంటుగా కావాలి పాస్పోర్టు, మీరు ఫారిన్ వెళ్ళదలుచుకున్నారు టూరిస్ట్ వీసా మీద కానీ ఇంకేదైనా పని మీద కానీ, అప్పుడు దాన్ని తాత్కాల్ పాస్పోర్ట్ అంటారు. అంటే వెంటనే తొందరగా, దానికి డబ్బులు కాస్త ఎక్కువ అవుతాయి. కానీ మీరు పాస్పోర్ట్ ఆఫీస్కి సాటిస్ఫై చేయాలి, ఎందుకు అర్జెన్సీ, ఈ తాత్కాల్ స్కీమ్లో మీరు ఎందుకు అప్లై చేయబోతున్నారు, ఆ ఆఫీసర్ని సాటిస్ఫై చేస్తే అప్పుడు తొందరగా మీకు పాస్పోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఫీజు కూడా కొంత ఎక్కువ తీసుకుంటారు. కాబట్టి దీన్ని తాత్కాల్ పాస్పోర్ట్ అని అంటారు. ఇది ఫారిన్ వెళ్ళడానికి మీకు అన్ని వీసాలు కావాలి, అన్నీ అప్లై చేస్తున్నారు, తొందరగా వెళ్ళాలి అని అకేషన్ చూపిస్తే కానీ పాస్పోర్ట్ అధికారులు సాటిస్ఫై కారు. దీనికి కాస్త ఫీజు ఎక్కువ ఉంటుంది ఈ స్కీమ్లో. మామూలు దానికి తాత్కాల్ స్కీమ్కి కొంచెం డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ డబ్బులు కట్టాలి, తొందరగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ పాస్పోర్ట్ ఆఫీసర్ని సాటిస్ఫై చేయాలి, ఎందుకు మీరు తొందరగా వెళ్ళబోతున్నారు, అది సాటిస్ఫై అయితేనే అప్పుడు ఈ స్కీమ్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. Thank you.